Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక భవానీదేవి ఎంతో కాలం తర్వాత తన స్నేహితురాలు అమృతను కలవటంతో హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఈ లోపల పైనుంచి కృష్ణ రావటంతో వచ్చేసావా తింగరి, తిను నా బెస్ట్ ఫ్రెండ్ డాక్టర్ అమృత అని చెప్పేసి అనగానే నమస్తే ఆంటీ అని పరిచయం అయితే చేసుకుంటుంది. ఆ కృష్ణ, ఇప్పుడు పర్టిక్యులర్గా ఇంత బిజీ షెడ్యూల్లో కూడా తినని ఎందుకు రమ్మని చెప్పానో తెలుసా? నువ్వు నెల తప్పావు కదా, ఇక నుంచి నీకు చెకప్లు చేపిద్దామని రమ్మన్నాను అని అనగానే కృష్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. భయపడిపోతూ టెన్షన్ తోటి తన భర్త మురారి వైపు చూస్తూ ఉంటుంది. కంగారు పడద్దు ముకుంద, కృష్ణ ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పేసి మురారి కూడా సైగ చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న ముకుంద, ఆహా, భార్యాభర్తల మధ్య ఎంత అండర్స్టాండింగ్ ఉందో, ఇక ఇంట్లో అందరి చేత కూడా కృష్ణ ఎంత మంచిది, అందరి గురించి ఆలోచించే అమ్మాయి అని ఒక మంచి పేరును సంపాదించేసుకుంది. కానీ ఎలాంటి వాళ్ళైతే కృష్ణను నెత్తి మీద పెట్టుకుంటున్నారో కొంతకాలం అయిపోయిన తర్వాత అందరూ కృష్ణను మాటలతో దూషించిన వాళ్ళే అయిపోతారు. దెబ్బకు కృష్ణ వీళ్ళందరికీ ముఖం చూపించలేక తనంట తానే ఈ ఇంటి నుంచి పూర్తిగా దూరం అయిపోతుంది. అప్పుడు మురారి నా సొంతం అయిపోతాడు. మా బిడ్డతోటి మురారితోటి ఆనందమైన లైఫ్ని నేను స్టార్ట్ చేయబోతున్నాను అని చెప్పేసి ముకుంద హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇంతలో ముకుందకు ఒక అనుమానం వచ్చేస్తుంది. అమ్మో, ఇప్పుడు ఈ డాక్టర్ అమృత కృష్ణకు చెకప్ చేస్తే గర్భసంచి డ్యామేజ్ అయిందని మళ్ళీ ఇక పెద్దత్తయ్యకు చెప్పేసే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఈవిడ కానీ కృష్ణను చెకప్ చేసేస్తే ఆంటీకి అన్ని నిజాలు తెలిసిపోతాయి, ఈవిడ అస్సలు కృష్ణకు చెకప్ చేయకూడదు అని చెప్పేసేసి ముకుంద మనసులో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఈ లోపల కృష్ణ అంటుంది, అత్తయ్య తను పాపం ఇప్పుడే కదా అమెరికా వచ్చారు, అది కూడా చాలా కాలం తర్వాత తన పిల్లల్ని కలుద్దాము అని చెప్పేసేసి హ్యాపీగా జాలీగా వాళ్ళ పిల్లలతో ఎంజాయ్ చేయనివ్వండి. అక్కడ వర్క్ టెన్షనే, ఇక్కడ వర్క్ టెన్షనే ఎందుకు, ఒక టూ త్రీ డేస్ అయిన తర్వాత మేమే తను ఎక్కడికి చెప్తే ఆ హాస్పిటల్కి అయితే వెళ్తాం అని అనగానే ఓకేనా డాక్టర్ అని చెప్పేసి అనగానే, అలాగే కృష్ణ, నీకు వీలు చేసుకొని నాకు ఫోన్ చేయి, నేను నా ఫ్రెండ్ హాస్పిటల్లోనే ఉంటాను, ఓకేనా అని అనగానే, సరే భవానీ వెళ్ళొస్తాను, ఇక నీ కోడలు పూర్తి బాధ్యత నాది అనుకో, ఇక నువ్వేం టెన్షన్ పడద్దు సరేనా అని అనగానే, సరే అమృత, నువ్వు ఇలా చెప్తుంటుంటుంటే నాకు త్వరలోనే నా చేతిలో మంచి పాపాయి వచ్చేస్తాడు అని ఎంత ధైర్యంగా అనిపిస్తుందో తెలుసా అని చెప్పేసేసి భవానీదేవి కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా, అమ్మో ఇక లేటు చేస్తే వీలుకోదు, ఎందుకంటే సరోగసికి వెళ్ళిపోవాలి, పెద్దత్తయ్యకి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి, త్వరలోనే నేను పాపనో బాబునో కనేయాలి, ఇక సరోగసి ద్వారా కనేయాలి అని చెప్పేసి కృష్ణ అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా మురారి అంటూ ఉంటాడు, కృష్ణ డాక్టర్ ఫోన్ చేశారు, సరోగసి మదర్ కూడా వచ్చేసింది, నిన్నంతా డాక్యుమెంట్స్ మీద అయితే సైన్ చేసేసాం కదా, ఈరోజు మనం డాక్టర్కి ఇక మన హార్మోన్స్ని అయితే ఇంజెక్షన్ రూపంలో ఇవ్వాల్సి వస్తుంది, సో ఇప్పుడు మనం హాస్పిటల్కి వెళ్ళాలి అని అనగానే, అలాగే ఏసీపీ సార్, ఆ రోజు ఎప్పుడెప్పుడు వస్తుందా అని నేను కూడా వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాను, పదండి వెళ్దాం అని చెప్పేసేసి కృష్ణ మురారి ఇద్దరు కూడా హాస్పిటల్కి అయితే వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇంటిలో మీరా అయితే కనిపించేస్తుంది. ఇక వెంటనే కృష్ణ అనుకుంటూ ఉంటుంది, అమ్మో ఈ డబల్ మైండా కనిపించింది, త్వరగా పదండి ఏసీపీ సార్, ఈ మధ్య తనని చూస్తుంటుంటే నాకే చిరాగ్గా ఉంది అని అనగానే, కృష్ణ ఇప్పుడు ఒక మంచి పని మీద వెళ్తున్నాం, మనం హ్యాపీగా పాజిటివ్ వైబ్స్తో వెళ్ళాలి, అయినా మీరా ఏం చేసిందని నిన్నటి నుంచి చూస్తున్నాను, మీరాని అస్సలు నువ్వు ఆనందంగా చూడటం లేదు, అసహించుకున్నట్టు మాట్లాడుతున్నావు అని అనగానే, తను మామూలుది కాదు ఏసీపీ సార్, అయినా ఇప్పుడు మీకు ఎంత చెప్పినా అర్థం కాదులేండి, అందుకని తన లాంటి వాళ్లకు లిఫ్ట్లు ఇవ్వకోకుండా మీరు కొంచెం దూరం పెడితేనే మంచిది. ఎందుకనుకుంటున్నారు, తను ఇంట్లో డబల్ గేమ్ ఆడుతుంది. ఒక పక్క పాపం ఆదర్శ్ ముకుంద చనిపోయిన తర్వాత మీరాని ప్రేమించి ముకుందాని పేరు పెట్టుకొని తను మనస్ఫూర్తిగా ప్రేమించి పిలుస్తున్నాడు. తనేమో ఆదర్శ్ దగ్గర హ్యాపీగా మాట్లాడుతుంది. అందుకనే కదా ఆదర్శ్ ముకుందాన్ని పిలుచుకుంటూ తన మీద హోప్స్ పెట్టుకున్నాడు. కానీ ఇటు రజనీ పిన్ని దగ్గరికి వచ్చి సంగీతని ఇచ్చి ఆదర్శ్కి పెళ్లి చేసే బాధ్యత నాది, మీరేం టెన్షన్ పడద్దు, మీ కూతురికి ఆదర్శ్కి పెళ్లి నేను చేస్తాను అని చెప్పేసేసి రజనీ పిన్ని దగ్గరకు వచ్చి మాటిస్తుంది. అసలు ఆ అమ్మాయి ఏమనుకుంటుంది సార్? అసలే ఒకసారి ఆదర్శ్ భార్య పోయిన తర్వాత తన డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వలేదని ఎంతగానో బాధపడుతున్నాడే. ఒకసారి ప్రేమించిన అమ్మాయి దూరం అయిపోయింది, ఇప్పుడు కూడా ఈ మీరా అలానే చేస్తే ఆదర్శ్ పరిస్థితి ఏమవుతుందో అర్థం చేసుకున్నారా? తను ఇలా ఎందుకని డబల్ గేమ్ ఆడాలి చెప్పండి అని చెప్పేసేసి కృష్ణ అయితే అంటుంది. ఓ వెనక ఇంత జరుగుతుందా కృష్ణ అని అనగానే, అవును ఏసీపీ సార్, నాకు మధుకర్ చెప్పాడు, అలానే రజనీ పిన్ని కూడా డైరెక్ట్గా వచ్చి చెప్పింది, అప్పుడు నేను కూడా నమ్మాల్సి వచ్చింది అని అనగానే, సర్లే కృష్ణ ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దు, హాస్పిటల్ వచ్చేసింది, డాక్టర్ ఏం చెప్పారో గుర్తుంది కదా, ఫ్రీగా ఉండమని చెప్పేసి అన్నారు, ఎటువంటి మెంటల్ టెన్షన్ని పెట్టుకోకూడదు అని చెప్పారు కదా, ఆరంసాగే ఉండు, హ్యాపీగా ఉండు, మనకి త్వరలో బిడ్డ పుట్టబోతుందనే ఆనందంలో మైండ్లో ఫ్రీజ్ చేసేసుకుంటే మనకు అంతే అందమైన ఆరోగ్యకరమైన బిడ్డ అయితే పుట్టేస్తుంది, పద పద అని చెప్పేసేసి లోపలికైతే వెళ్తారు. అవునే సిపి సార్, ఇప్పుడు మన ఇద్దరం వచ్చినట్టుగానే ఆ సరోగసి మదర్ కూడా వచ్చేస్తుంది కదా, ఆ సరోగసి మదర్ని డాక్టర్ చెప్పకపోయినా డైరెక్ట్గా మనమే చూసేస్తే సూపర్ ఉంటుంది కదా ఏసీపీ సార్ అని అనగానే, అవునవును కృష్ణ, సరోగసి మదర్ కూడా ఇక్కడికి వచ్చేస్తుంటుంది, అంతేకాదు ఈ చుట్టుపక్కల ఎక్కడో ఒక చోట ఉండొచ్చు, అటు ఉండొచ్చు ఇటు ఉండొచ్చు, తన అవ్వచ్చు తన అవ్వచ్చు, అదిగో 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 ఆ అమ్మాయి కూడా అవ్వచ్చు అని చెప్పేసేసి ఒక్కసారిగా హాస్పిటల్కి వస్తున్న ముకుందను చూసేసి చెప్పేస్తాడు మన మురారి అయితే. కృష్ణ ఒక్కసారిగా హాస్పిటల్కి వచ్చిన ముకుందను చూసి, తినేంటి ఇక్కడికి వస్తుంది? ఏసీపీ సార్, ఇందాక హాస్పిటల్లో ఇంట్లో మీరా ఉంది, మనం హాస్పిటల్కి వచ్చాం, తను కూడా హాస్పిటల్కి వస్తుంది ఏంటి ఏసీపీ సార్, నాకేం అర్థం కావటం లేదు అని అనగానే, అంటే కృష్ణ అది నువ్వు మీరాని నెగిటివ్గా చూస్తున్నావని చెప్పలేదు, యాక్చువల్గా సరోగసి మదర్ తనే అని చెప్పేసి అనగానే కృష్ణ షాక్ అయిపోతుంది. ఏసీపీ సార్ ఏం మాట్లాడుతున్నారు? తను పెళ్ళి కాని ఒక అమ్మాయి, అటువంటి అమ్మాయి మన సరోగసి కోసం ఒప్పుకుందా? నాకేం అర్థం కావటం లేదు ఏసీపీ సార్ అని అనగానే, అవును కృష్ణ, తనకు నేను చాలా చెప్పి చూశాను, అయినప్పటికీ కూడా మీ ఇంటిల్లాది పాది ప్రేమ నాకు కావాలి, మీ ఇంటికి నేను వారసుని ఇస్తాను, నేను ఒక అనాథని, మీ ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత నన్ను బాగా చూసుకుంటున్నారు, మీ రుణం తీర్చుకోవటం కోసం ఇదంతా చేస్తున్నాను, నన్ను ఇలా చెయ్యొద్దని దయచేసి అనొద్దు, లేకపోతే నా మీదొట్టే అని చెప్పేసేసి సరోగసి మదర్గా ఓకే అని చెప్పేసి తను మొత్తానికి సైన్ అయితే చేసేసింది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా కృష్ణ అయితే ఆశ్చర్యపోతుంది. ఏసీపీ సార్ అని చెప్పేసి అంటూ భయపడిపోతూ ఉంటుంది. ఇక ఏదో తేడాగా ఉంది, అసలు తిను ఎందుకు ఇలా చేస్తుందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది కృష్ణ. ఈ లోపల డాక్టర్ వచ్చేసేసి, మేడం డాక్టర్కి అర్జెంటుగా ఎమర్జెన్సీ కేసు అయితే ఒకటి పడింది, సో డాక్టర్ గారు వచ్చేసేసి హార్మోన్స్ని కలెక్ట్ చేయటం కోసం రేపు రమ్మంటున్నారు అని చెప్పేసి అనగానే, అవునా సరే అయితే అని చెప్పేసేసి కృష్ణ అయితే అంటుంది. ఈ లోపల ముకుందకు కూడా డాక్టర్లు అదే ఫోన్ చేసి చెప్పడంతో సరే అయితే రేపే వద్దాం అని చెప్పేసి ముకుంద్ అయితే హాస్పిటల్ నుంచి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా కృష్ణ హాస్పిటల్లోనే ఉండిపోయి, ఏసీపీ సార్ ఒక అమ్మాయి మన గురించి ఇంత చేయడం ఏంటి ఏసీపీ సార్, నాకు అర్థం కావటం లేదు. కానీ సరోగసి మదర్ అంటే తనకి ఒక భర్త ఉంటారు, ఏదో డబ్బు కారణంతో ఇలా చేయొచ్చు, పెళ్లి కాని ఒక అమ్మాయి ఇలా చేసి ఇంటిల్లాది పది ప్రేమ పొందాలి అని అంటుంటుంది, నాకు అర్థం కావటం లేదు, నేను ఒప్పుకోను ఏసీపీ సార్ ఒప్పుకోను అని కృష్ణ అంటూ ఉంటే, నువ్వు నేను ఒప్పుకోకపోవడం ఏంటి కృష్ణ, తను ఆల్రెడీ డాక్యుమెంట్స్ మీద అన్నీ ఫుల్ఫిల్ చేసేసింది, తను డాక్యుమెంట్స్ మీద పూర్తిగా అంతా రాసేసి సైన్ కూడా పెట్టేసింది, ఇక ప్రాసెస్ స్టార్ట్ చేయటమే ఇక లేట్. అంతేకాదు యాక్చువల్గా ఇక సరోగసి ఫామ్లో సరోగసి మదర్గా తను ఓకే కూడా అయిపోయింది, డాక్టర్ కూడా తన హెల్త్ అంతా చెకప్ కూడా చేయటం అయిపోయింది కృష్ణ, కావాల్సి వస్తే ఈ డాక్యుమెంట్స్ని చూడు అని చెప్పేసేసి మురారి డాక్యుమెంట్స్ని అయితే చూపిస్తాడు. ఇక డాక్యుమెంట్స్ అన్నింటినీ చూసి కృష్ణ ఆశ్చర్యపోతుంది. ఏసీపీ సార్ అని అనగానే, ఏమైంది కృష్ణ అని అనగానే, తన పేరు మీరా కదా, మన ఆదర్శ్ ముకుంద తనలా కనిపిస్తుందని ప్రేమించిన అమ్మాయి పేరు మీరాకి ముకుంద అని పెట్టుకున్నారు కదా అని అనగానే, అబ్బా అవును కృష్ణ, అయితే ఇప్పుడు అదంతా మనకెందుకు, నువ్వు ముందు ఫైల్ని చూడు అని అనగానే ఫైల్ని చూసే మాట్లాడుతున్నాను ఏసీపీ సార్, తను మీరా అయ్యుండి ముకుందాని సైన్ ఎందుకు పెట్టిందో నాకు అర్థం కావటం లేదు, ఒకసారి మీరే చూడండి అని చెప్పేసేసి ఫైల్ని అయితే చూపిస్తుంది. ఇక వెంటనే మురారి కూడా ఆశ్చర్యపోతాడు. ఏసీపీ సార్, తను ముకుందాన్ని పెట్టడంలో ఆశ్చర్యం ఏమీ లేదు, కానీ తన హ్యాండ్ రైటింగ్ చూసారా, అచ్చం మన ముకుంద హ్యాండ్ రైటింగ్, అసలు సేమ్ మన ముకుంద సంతకం పెట్టినట్టే అనిపిస్తుంది అని అనగానే నిజమే కృష్ణ, ఇది ముకుంద హ్యాండ్ రైటింగే, అచ్చం మీరా హ్యాండ్ రైటింగ్ లానే ఉంది అని అనగానే అదిగోండి మళ్ళీ మీరా అని అంటున్నారు, కానీ తను ముకుంద హ్యాండ్ రైటింగ్తో ముకుందాని సంతకం చేయటం ఏంటి, అసలు ఆ అమ్మాయితో మన బిడ్డ కలగటం ఏంటి, తనను చూస్తుంటుంటే ఏదో డబల్ మైండ్లా ఆలోచించి చేస్తుంది ఏసీపీ సార్. నాకైతే ఈ సరోగసి, ఈ అమ్మాయి మన బిడ్డను మోయటం నాకు ఇష్టం లేదు ఏసీపీ సార్, మీరు ఎన్నైనా చెప్పండి, తన గురించి ఆలోచిస్తుంటుంటే తను ఏదో పక్కాగా ప్లాన్గా ఏదో చేస్తుంది అని అనిపిస్తుంది, కాబట్టి అలాంటి అమ్మాయి గర్భంలో నా బిడ్డ పుట్టడం నాకు ఇష్టం లేదు ఏసీపీ సార్ అని చెప్పేసేసి మీరేమీ అనుకోవద్దు, ఇంతకాలం సరోగసి ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందా అని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను, కానీ ఈరోజు నాకు అర్థమైపోయింది అని చెప్పేసేసి ఆ హాస్పిటల్లోనే పేపర్స్ ముక్కలన్నింటినీ కూడా చించి ముక్కలైతే చేసేస్తూ ఉంటుంది. ఇక వెంటనే మురారి, కృష్ణ ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని అనగానే మీరేం చేస్తున్నారో మీరు కొంచెమైనా ఆలోచించండి, అందరినీ గుడ్డిగా నమ్మి మన జీవితాన్ని ఇంతవరకు తెచ్చుకున్నాం, కాబట్టి ఇక నుంచి నేను నా స్వార్థం గురించి ఆలోచిస్తాను ఏసీపీ సార్, ఇప్పుడు నాకు నా బిడ్డే ముఖ్యం అలా అని చెప్పేసేసి ఎలా ఉంటే అలాంటి వాళ్ళతో నా బిడ్డ కడుపులో పెరగడం నాకు ఇష్టం లేదు ఏసీపీ సార్, మీరు ఎన్నైనా అనుకోండి అని చెప్పేసేసి మన కృష్ణ అయితే అక్కడి నుంచి తిన్నగా ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంటికి రాగానే రేవతి అంటూ ఉంటుంది, కృష్ణ ఏంటి ఏదో పూజలు చేపించాలి అన్నావంట కదా, రేపు పంతులు గారు రాబోతున్నారు అని చెప్పేసి అనగానే అబ్బా సరే అయితే సరోగసి ఏ మదర్కైనా చేపిస్తాం కదా, ఆ బిడ్డ హ్యాపీగా హెల్తీగా ఉండాలని చేపిద్దాం, సరే అత్తయ్య అలాగే రేపు మార్నింగ్ చేపిద్దాం అని అనగానే భవానీదేవి కూడా నా నా కోడలు నెలతప్పింది, కడుపులో బిడ్డ ఎటువంటి ఆటంకం లేకుండా చక్కగా తొమ్మిది నెలలు అయిన తర్వాత ఆరోగ్యంగా బయటకు రావాలి అని చెప్పేసేసి పంతులు గారికి చెప్పి పూజలు అయితే చేయమంటుంది. ఇక మార్నింగ్ అందరూ కూడా హ్యా మంచిగా రెడీ అయిపోయి హాల్లోకి అయితే వచ్చేస్తారు. హాల్లోకి వచ్చిన తర్వాత పంతులు గారు మంత్రాలన్నీ చదువుతారు. మంత్రాలు చదివిన తర్వాత ఇంతలో రజని అంటూ ఉంటుంది, పంతులు గారు నా కూతురికి వివాహ యోగం ఎప్పుడు ఉందో కాస్త చెప్తారా, నా కూతురికి పెళ్లి చేయాలి అనుకుంటున్నాను అని అనగానే అప్పుడు సంగీతకు పెళ్లి గడియలు ఉన్నాయి అని చెప్పేసేసి పెళ్ళి ఈ సంవత్సరంలో తప్పకుండా అవుతుందని చెప్పేసేసి చెప్తూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా మన రేవతి అంటూ ఉంటుంది, నా కోడలు నెల తప్పింది కదా, పాప పుడుతుందా బాబు పుడుతుందా ఇటువంటివి ఏమైనా తెలుస్తాయా పంతులు గారు? యాక్చువల్గా అవన్నీ జరుగుతాయో జరగవో తెలియదు, మీ నోట మాట వింటే అదొక ఆనందకరం, సంతోషంగా ఉంటుంది అని అనగానే సరేనమ్మా అని చెప్పేసేసి ఒక్కొక్కసారి కవలలు కూడా పుట్టే అవకాశాలు ఉంటాయమ్మా అని పంతులు గారు కృష్ణ జాతకాన్ని అయితే ఓపెన్ చేస్తారు. కృష్ణ జాతకం చూసి పంతులు గారు ఆశ్చర్యపోతారు. ఇంతలో భవానీదేవి ఏమైంది పంతులు గారు, ఎందుకంత టెన్షన్ పడిపోతున్నారు అని చెప్పేసి అనగానే ఏమీ లేదమ్మా, తిను గర్భం దాల్చడం అంటే చాలా కష్టకరమైన పని. తన జీవితంలో ఏదైనా ఒక పెద్ద అతి పెద్ద సమస్య ఉందా అని అంటే అది తన గర్భమే. తన గర్భం కారణంతో ప్రాణాపాయం కూడా తెచ్చుకోవచ్చు అని చెప్పేసేసి పంతులు గారు చెప్పంగానే భవానీదేవి ఆశ్చర్యపోతుంది. ఇక కృష్ణ అయితే పంతులు గారు అని అంటూ ఉంటే, అవునమ్మా, నువ్వు పిల్లల్ని కనటం కోసం నీ ప్రాణాన్ని కూడా పణంగా పెట్టాలి అనుకుంటున్నావు. ఒకసారి పిల్లలు పుట్టే యోగ్యత ఉందా లేదా అని ఒక థాట్ కూడా వచ్చేస్తుంది అని పంతులు గారు చెప్పంగానే అటువంటి దోషాలు తొలగిపోవటానికే కదా ఈ పూజలన్నీ కూడా, ఆ పరమదే ఆ పరమశివుడు ఆ పరమాత్మే ఉన్నాడు అని చెప్పేసేసి ఇక రజనీ కూడా అంటూ ఉంటుంది. అప్పటి నుంచి భవానీ అదేంటి తింగరి పంతులు గారు అలా చెప్తున్నారు, ఇదిగో అందుకనే చెప్తున్నాను నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి, అర్థమైందా అని అనగానే అనవసరంగా పంతులు గారిని నేనే రమ్మన్నట్టున్నాను అత్తయ్య, లేకపోతే అసలు మనకి ఈ ప్రాబ్లమే ఉండేది కాదు, సరే మీరు చెప్పినట్టు నేను జాగ్రత్తగానే ఉంటాను అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక పైకి వెళ్ళిపోయిన తర్వాత కృష్ణ అనుకుంటుంది, ముకుందతో మాట్లాడాలి, మీరాని అసలు ఒప్పించను, అసలు మీరా నా సరోగసి మదరగా ఉండడం ఏంటి, అసలే తను ఒక అనాథ అయ్యి ఇంటికి వచ్చింది, పెళ్ళి కాని ఒక అమ్మాయి అని చెప్పేసేసి మీరాతో మాట్లాడదామని లోపలికైతే వెళ్తుంది. లోపలికి వెళ్ళేసరికి I love you Murari అని చెప్పేసేసి మురారి ఫోటో ఒకటి కనిపిస్తుంది. అంతేకాకుండా మీరా ఇంటికి వచ్చిన కొత్తల్లో మన ఏసీపీ సార్ మురారిది ఒక స్కై బ్లూ షర్టు కృష్ణ బయట ఆరేస్తుంది కదా, మీ షర్ట్ ఆ షర్టు చాలా బాగుంటుంది ఏసీపీ సార్, మడత పెట్టి కబోర్డ్లోనే పెట్టాను, కానీ ఆ షర్ట్ ఇక్కడెక్కడా కనిపించడం లేదు అన్న షర్టు కూడా ఇక అక్కడ మన ముకుంద రూమ్లోనే కనిపిస్తుంది. ముకుంద రూమ్లో కనిపించడంతో ఆ షర్టు చూస్తుంది. ఆ షర్ట్ మీద ముకుంద లిప్స్టిక్తో పెట్టిన ఇక లిప్స్టిక్ లిప్స్ యొక్క పెదవుల యొక్క అచ్చు కూడా దాని మీద కూడా పడటంతో ముకుంద మన కృష్ణ షాక్ అయిపోతుంది. ఇదేంటిది, ఒకప్పుడు ముకుంద ఇలానే నా భర్తను నాకు కాకుండా దూరం చేయాలి అని తను ప్రేమించాలి తను ప్రేమిస్తూ తనకు దగ్గర చేయాలి అనుకుంది. ఇప్పుడు ముకుంద చనిపోయింది అనుకుంటే ముకుంద వల్ల ముకుంద వాళ్ళ ఫ్రెండ్ మీరా కూడా అచ్చం ముకుందలానే చేస్తుంది. ముకుందలాగా నా భర్తను ఇష్టపడుతుంది, ముకుందలాగా సంతకం చేస్తుంది. అసలు ఎందుకు ఇలా మీరా ప్రవర్తిస్తుందో నాకు అర్థం కావటం లేదు. అసలు తిను మీరానా ముకుంద అనే థాట్ కూడా ఒక్కొక్కసారి వస్తుంది. తినని ఇక నుంచి నార్మల్గా వదిలిపెట్టకూడదు. అసలు తిను ఏం చేయాలనుకుంటుందో, మా ఇంటికి ఎందుకు వచ్చిందో ఆలోచించాలి. ఏ రోజు ముకుంద నాకు మీరా అని ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉందని చెప్పిన దాపోకలు కూడా ఎక్కడా కనిపించటం లేదు. అసలు తిను ఏదో పెద్ద ప్లాన్ ప్రకారమే వచ్చింది. నా భర్తను ప్రేమిస్తావా, నిన్ను వదిలిపెట్టను. ఒకప్పుడు ముకుందను నేను క్యాజువల్గా వదిలిపెట్టేసి ఉంటాను. కానీ ఇక నుంచి నా భర్త జోలికి వచ్చిన ఎవరినైనా సరే ఎక్కడ పెట్టాలో అక్కడే పెడతాను, కుదిరితే ఇంటి నుంచి గెంటేస్తాను కూడా అని చెప్పేసేసి కృష్ణ అయితే ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా ఇక అమృత ఫ్రీగా ఉందంట కృష్ణ, అమృత దగ్గరికి వెళ్దాం అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి మురారి అమృత దగ్గరికి వెళ్ళి అసలు యాక్చువల్గా ఏం జరిగింది అంటే అని వాళ్ళ ప్రాబ్లం అంతటిని కూడా డాక్టర్ తోటి చెప్పేస్తారు. పాపం భవానీదేవి, నువ్వు తల్లివి అవుతున్నావు అనుకుంది కృష్ణ. కాకపోతే ఇప్పుడు నువ్వు ఇదంతా చెప్పిన తర్వాత భవానీదేవి ఆశలు అడియాసలు అయిపోతున్నాయని నేను కూడా చాలా బాధపడుతున్నాను. సరే అయితే ఒకసారి నేను పూర్తిగా చెకప్లన్నీ చేసిన తర్వాత నీతో ఫుల్ డీటెయిల్స్ గురించి మాట్లాడతాను అని చెప్పేసి కృష్ణకైతే చెకప్ చేసేస్తుంది అమృత. చెకప్ చేసిన తర్వాత డాక్టర్స్ అందరూ కూడా గర్భసంచి తొలగించాలని చాలామంది చెప్తూ వచ్చారు అని అనగానే గర్భసంచి తొలగించాల్సిన అవసరం అయితే లేదు కృష్ణ, గర్భసంచి తొలగించేస్తే ఇంకేముంది, లైఫ్లో పిల్లలు పుట్టే పాసిబిలిటీ ఉండదు. అదే నేను చెప్పినట్టు ఒక మంచి ట్రీట్మెంట్ అయితే ఉంది, కానీ ఆ ట్రీట్మెంట్ అనేది అందరికీ సక్సెస్ అవుతుంది అన్నది అంటే చెప్పలేం. కానీ సక్సెస్ అయితే మాత్రం న్యాచురల్గా ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మ్. కానీ నేను చెప్పినట్టు పూర్తిగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేయాలి. ఆ ఇంజెక్షన్స్ కానీ ఆ ట్యాబ్లెట్లు కానీ రిఫ్లెక్ట్ అయ్యాయి అంటే మన ముందు ప్రాణానికే ప్రమాదం అవుతుంది అని అనగానే పర్వాలేదు డాక్టర్, మీరు నాకు ఒక చిన్న అవకాశం ఉందని చెప్పారు, ఆ అవకాశాన్ని నేను పూర్తిగా సద్వినియోగం చేసుకుంటాను డాక్టర్, నా సద్వినియోగం చేసుకుంటాను, నా పుట్టబోయే బిడ్డను మా ఇంటి వారసుణ్ణి నా కడుపులోనే పెరగాలి అని చెప్పేసేసి కృష్ణ అయితే దేవుడే మిమ్మల్ని పంపించినట్టున్నారు నా కోసమని ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది కృష్ణ. కానీ అది చాలా డేంజర్ కృష్ణ, ఆ ఇంజెక్షన్ పవర్ఫుల్గా ఉంటుంది, నువ్వు భరించాల్సి వస్తుంది. అంతేకాదు అసలు నువ్వు ఒక డాక్టర్వి, నువ్వు ఎలాంటి కేర్స్ తీసుకుంటావో నాకు బాగా తెలుసు. అయినా నీ గర్భసంచి ఎఫెక్ట్ అయింది అంటే దానికి ఎందుకో నాకు అది డైరెక్ట్గానే జరిగింది అని అనిపిస్తుంది. చెకప్స్ అన్నీ కూడా నేను నేను రిపోర్ట్స్ అన్నీ చెక్ చేసిన తర్వాత నీ బాడీలోకి ఏదో ఒక ఊహించిన డ్రగ్ అయితే వెళ్ళింది. ఆ డ్రగ్ ద్వారా నీకు ఈ రకంగా జరిగింది. అది మరి డ్రగ్ ఎవరు పంపించారు, కావాలని నీ పక్క నుండి ఎవరు ఏం చేస్తున్నారు అన్నది నువ్వే తెలుసుకోవాలి కృష్ణ అని చెప్పేసి అమృత చెప్తుంది. రేపు రండి, నేను అమెరికా నుంచి ఇంజెక్షన్స్ రప్పిస్తాను, నీకు టెన్ డేస్ నేను కరెక్ట్గా చెకప్ టెన్ డేస్ నీకు ట్రీట్మెంట్ చేస్తాను, లెవెన్త్ డే నీ గర్భసంచి నార్మల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, నేను చెప్పినట్టు చేయాలి కృష్ణ, కానీ తర్వాత నీ ప్రాణానికే ప్రమాదం, కాబట్టి మురారి ఈ ఫైల్ మీద సైన్ కూడా చేయాల్సి వస్తుంది అని అనగానే పర్వాలేదు డాక్టర్, నేను తప్పకుండా సైన్ చేస్తాను, నా భర్తతో కూడా సైన్ చేపిస్తాను అని మురారి సార్ మనం ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాం, మన బిడ్డ మన కడుపులోనే పుడతారు, లేకపోతే ఏమీ కాదు, మీరు ముందు సైన్ చేయండి అని మురారికి ఇష్టం లేకపోయినా బలవంతంగా ట్రీట్మెంట్కి సైన్ అయితే చేసేస్తారు. ఇక కృష్ణ మురారిలు ఇద్దరు కూడా ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. ఇలా ఇంటికి బయలుదేరుతూ కారులో వస్తూ ఉండగా ఒక చోట్లో శ్రీనివాసరావు గారు ముకుంద ఇద్దరు మాట్లాడుతూ కనిపించడంతో ఏసీపీ సార్ ఒకసారి కారు ఆపండి అని చెప్పేసేసి కృష్ణ ఒకసారి అటు చూడండి ఏసీపీ సార్ అని శ్రీనివాస్ తోటి క్లోజ్గా మాట్లాడుతున్న ముకుందని అయితే చూసేస్తుంది. కారు ఆపుతుంది. ఏసీపీ సార్ పక్కనే కోకోనట్ వాటర్ ఉంది, అక్కడికి వెళ్ళి తాగుదాం, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అనేది మనకు అర్థమవుతుంది, పదండి ఏసీపీ సార్ అని చెప్పేసేసి కోకోనట్ వాటర్ తాగడానికి వెళ్తారు. ఆ పక్కనే శ్రీనివాసరావు గారు ముకుంద ఇద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు అన్నది ప్రతిదీ కూడా కృష్ణ చెవులో అయితే పడిపోతాయి. ఒక్కసారిగా కృష్ణ అయితే అసలు ఈ ముకుంద మీరా అనే అమ్మాయి శ్రీనివాస్ని ఫస్ట్ ఫస్ట్ నాన్న అని పిలవటంతో మన కృష్ణ ఆశ్చర్యపోతుంది. అక్కడ నుంచొని కోకోనట్ వాటర్ తాగుతూ వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో చాటుగా విన్న కృష్ణకు ఫుల్గా అయితే అర్థమైపోతుంది. అసలు ముకుంద చచ్చే చచ్చిపోలేదు, తను చనిపోయినట్టు నటించి మీరాలాగా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని మళ్ళీ మురారిని సొంతం చేసుకొని తన జీవితాన్ని నాశనం చేయటానికి ముకుందే మీరా రూపంలో మళ్ళీ ఇంట్లో అడుగుపెట్టిందనే నిజాన్ని కృష్ణ తెలుసుకొని షాక్ అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి ఆ నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా ఏం ట్విస్టులు జరగబోతున్నాయో ముందుగా తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye. Hi friends.